అంటే ఇంత బలంగా ఉన్నారంటే అప్పుడు ఎలాంటి తిండి తిండేవారు? ఎలాంటి ఆటలు ఆడేవారు?
నేను తిండి గొప్ప తిండి తిన్నాను.
ఆ!
ఇప్పుడు తింటాను కానీ గొప్ప గొప్ప
హ్మ్. అంటే ఇప్పుడు కూడా మీకు నడుము నొప్పి కానీ, కాలు పీకులు కానీ ఏటి రాలేదు కదా! అంటే మీ ఆరోగ్యానికి కారణం ఏంటనేది, ఏటి తినేవారు అనేది నాకు కావాలి.
నా చెప్తాను.
హ్మ్.
ఇది మాత్రం కాయకు మనం తిన్నాను. కాయ పిప్పలు కాయకము పిప్పలు ఉండేటప్పుడు యామ తెచ్చేది కాపురానికి వెళ్ళి అలాంటి ఆ తిండి పనికి వచ్చింది నాకు ఆ పిప్పలు.
పిప్పల్లా? ఆ! ఆ! పిప్పళ్ళు. పిప్పళ్ళు అంటే ఇవే కదా నెత్తళ్ళు కదా! ఆ!
ఇప్పుడు సామాను
పురిటి సామానా? ఆహా! ఆహా!
అది ఎప్పుడు ఇప్పుడు మాత్రకే ఎట్లా తెచ్చేది కాయకం అంటాడు కాయకం
ఆ! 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 కాగితంలాగా ఉండేది పిప్పల్లా? ఆహా!
అది అలా తిండి తిన్నాను.
అలాంటి తిండి తినేవారు. ఆ! జొన్నలు, సోలు.
సోలు అంబలి మా బాగా తినేవాడినండి.
హ్మ్. అంబలి బాగానే తినేవారు. అందుకే మీకు బీపీ, షుగర్ ఏటి రాలేదు ఇప్పటికి. ఆ! ఇప్పుడు కూడా స్ట్రాంగ్‌గా ఉండరు. అంటే చాలామందికి ఇప్పుడు తెలియట్లేదు ఏటి తినాలి, ఏటి తినకూడదు. ఎంత ఆరోగ్యంగా ఉండాలంటే మీకు 75 ఏళ్ళు ఉన్నాయి. అసలు మనిషి కూడా లొంగలేదు. అంటే ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏంటి?
అది
మేము అంత ఆరోగ్యమైన తిండి తినట్లేదా ఏటి అనేది. హ్మ్.
నా తిండి మానవ తిన్నానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతుడు కూడా తిన్నా, అలా తిండి తిన్నాను.
అప్పుడు వ్యవసాయమే చేసేవారు ఎడ్లతోనా?
జరిగింది వ్యవసాయం.
ఎడ్లతోనా? దున్నపోతులతోనా?
అప్పుడు ఎడ్లు ఉండేవి కొసంచనే
హ్మ్. ఎడ్ల రేట్లు ఎలాగుండేవి?
అప్పుడు సావకండి
ఆ! ఎలాగా?
6,000, 3,000, 8,000, 7,000.
6,000కి 3,000కి కూడా దొరికాయా? ఆహా! ఇప్పుడు ₹1,00,000 పెడితే గానీ ఒక జత ఎద్దులు రావట్లేదు.
రాలేదు.
ఆ!
అయితే మా ఆనేడు మా అయ్య ఎంత కోడిపోయి కోళ్ళు ఒగ్గాడు కాడు, ఎంత కోళ్ళు అది మళ్ళీ కట్టుకుంటాడు
హ్మ్. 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 హుహు.
పెద్ద కోళ్ళు.
మీకు పరక పరక తెలుసా? 5 పైసలు తెలుసా?
పరక తెలుసు, 5 పైలు తెలుసు, అన్నీ తెలుసు.
ఆహా! మీ ఊరు ఎలాగుండేది? చెట్లతోని ఉండేదా? మొత్తం ఇప్పుడు?
ఆరు 4 కొంపలు ఉంది.
ఆ! 4 కొంపలుండేవి.
రామవరం నుండి వచ్చారు వాళ్ళు.
ఆ! ఆ!
ఆడికి మనకి పడకపోతే రామవరంకి మాకు మరల ఇప్పటికీ మరలం ఉంది.
ఆహా! ఆ!
రావణ రావణ రామవరం
ఎక్కువ చెట్లతో ఉండేది. జూబు జూబుగుండి. ఇప్పుడు అన్ని చెట్లు కాక.
మాకు ఆ కొసానే చిన్న కొసకెళ్తే ఇంత గుమ్ము ఉండేది.
హ్మ్. హ్మ్. ఆ! రోడ్లు
రోడ్లు అప్పుడు
ఆ! మట్టి రోడ్డే.
మంచి రోడ్డు
బురద బురద దీపు ఉండేదా?
పోతుంది.
ఆ! ఎన్ని ఇల్లు ఉండేవి ఆ ఊర్లో?
4 కొంపలు ఉండే.
4. మీ అన్నదమ్ములు ఉండేవాళ్ళా?
అందరం మీకు చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు మీ వాళ్ళు కలిసి ఉండాలి.
ఆ!
మీ తమ్మనికి ఏ తమ్మని ఇచ్చాడు వాడు.
హ్మ్. హ్మ్.
బెల్లం అమ్మనిచ్చాడు కాడు.
తిండి తిండేవారు? ఎలాంటి ఆటలు ఆడేవారు?
నేను తిని గొప్ప తిండి తిన్నాను.
ఆ!
ఇప్పుడు తింటాను కానీ గొప్ప గొప్ప
హ్మ్. అంటే ఇప్పుడు కూడా మీకు నడుము నొప్పి గాని, కాలు పీకులు గాని ఏటి రాలేదు కదా! అంటే మీ ఆరోగ్యానికి కారణం ఏంటనేది, ఏటి తినేవారు అనేది నాకు కావాలి.
నాది చెప్తాను.
హ్మ్.
ఇది మాత్రం కాయకు మనం తిన్నాను. కాయ పిప్పల కాయకము పిప్పలు ఉండి రబ్బు యామ తెచ్చేది కాపురానికి వెళ్ళి అదానికి ఆ తిండి పనికి వచ్చింది నాకు ఆ పిప్పలు.
పిప్పల్లా? ఆ! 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 పిప్పళ్ళు. పిప్పళ్ళంటే ఇవే కదా నెత్తళ్ళే కదా! ఆ!
ఇప్పుడు సామాను
పురిటి సామానా? ఆహా! ఆహా!
అది ఎప్పుడు ఇప్పుడు మాత్రకి ఎట్లా తెచ్చేది కాయకమంటాడు కాయకం
ఆ! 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 కాగితంలాగా ఉండేది పిప్పళ్ళా? ఆహా!
అది అలా తిండి తిన్నాను.
అలాంటి తిండి తినేవారు. ఆ! జొన్నలు, సోలు.
సోలు అంబలి మా బాగా తినేవాడినండి.
హ్మ్. అంబలి బాగానే తినేవారు. అందుకే మీకు బీపీ, షుగర్ ఏటి రాలేదు ఇప్పటికి. ఆ! ఇప్పుడు కూడా స్ట్రాంగ్‌గా ఉండరు. అంటే చాలామందికి ఇప్పుడు తెలియట్లేదు ఏటి తినాలి, ఏటి తినకూడదు. ఎంత ఆరోగ్యంగా ఉండాలంటే మీకు ఇప్పుడు 75 ఏళ్ళు ఉన్నాయి. అసలు మనిషి కూడా లొంగలేదు. అంటే ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏంటి?
అది
మేము అంత ఆరోగ్యమైన తిండి తినట్లేదా ఏటి అనేది. హ్మ్.
నా తిండి మానవ తిన్నానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతుడు కూడా తిన్నా, అలా తిండి తిన్నాను.
అప్పుడు వ్యవసాయమే చేసేవారు ఎడ్లతోనా?
జరిగింది వ్యవసాయం.
ఎడ్లతోనా? దున్నపోతులతోనా?
అప్పుడు ఎడ్లు ఉండేవి కొసంటినే
హ్మ్. ఎడ్ల రేట్లు ఎలాగుండేయి?
అప్పుడు సావకండి
ఆ! ఎలాగా?
6,000, 3,000, 8,000, 7,000.
6,000కి 3,000కి కూడా దొరికాయా? ఆహా! ఇప్పుడు ₹1,00,000 పెడితే గాని ఒక జత ఎద్దులు రావట్లేదు.
రాలేదు.
ఆ!
అయితే మా ఆనేడు మా అయ్య ఎంత కోడిపోయి కోళ్ళు ఒగ్గాడు కాడు, ఎంత కోళ్ళు అది మొదలు కట్టుకుంటాడు
హ్మ్. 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 హుహు.
పెద్ద కోళ్ళు.
మీకు పరక పరక తెలుసా? 5 పైసలు తెలుసా?
పరక తెలుసు, ఐదు తెలుసు, అన్నీ తెలుసు.
ఆహా! మీ ఊరు ఎలాగుండేది? చెట్లతోని ఉండేదా? మొత్తం ఇప్పుడు?
ఆరు నాలుగు కొంపలు ఉంది.
ఆ! 4 కొంపలుండేయి.
రామవరం నుండి వచ్చారు వాళ్ళు.
ఆ! ఆ!
ఆడికి మనకి పడకపోతే రామవరంకి మాకు మర్ర, ఇప్పటికీ మర్రం ఉంది.
ఆహా! ఆ!
రావణ రావణ రామవరం
ఎక్కువ చెట్లతో ఉండేది. జూబు జూబుగుండేయి. ఇప్పుడు అన్ని చెట్లు కాక.
మాకు ఆ కోసానే చిన్న కోసకెళ్తే ఇంత గుమ్ము ఉండేది.
హ్మ్. హ్మ్. ఆ! రోడ్లు
రోడ్లు అప్పుడు మంచి రోడ్డు ఇబ్బంది పోతుంది.
ఆ! మట్టి రోడ్డే. బురద బురద దీపు ఉండేదా? ఆ! ఎన్ని ఇల్లుండేయి ఆ ఊర్లో?
నాలుగు కొంపలు ఉండే
4. మీ అన్నదమ్ములు ఉండేవాళ్ళా?
అందరం మీకు చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు మీ వాళ్ళు కలిసి ఉండాలి.
ఆ!
మీ తమ్మనికి ఏటి అమ్మనిచ్చాడు వాడు, బెల్లం అమ్మనిచ్చాడు వాడు, పెరక కోళ్ళు అమ్మనిచ్చాడు, పురుషులు అమ్మనిచ్చాడు గాను లేదు.
హ్మ్. హ్మ్. ఆ! బెల్లం అప్పుడు గానుగలేసారేటి? అప్పుడా? హుహు.
ఒకటి అమ్మనిచ్చాడు కాడు.
ఓకే. హుహు.
అప్పుడు మరి అంటే ఎందుకురా అన్ని వాడాడుకో, అది వాడాడు పారి రానివాడు మా అయ్య.
హ్మ్.
అన్నాడు. అన్న దుఃఖపడతాను నేను,
హుహు.
అన్న దుఃఖపడుతున్నారు. అప్పుడు ఈ మేరకలో
హ్మ్. ఏ వయసులో పెళ్ళయింది మీకు?
చిన్న పిల్లలు
పిల్లాడంతే 10 సంవత్సరాలకి అయిపోయిందా ఏంటి?
వచ్చి అంతటి అక్కడ నేను అంతటి
ఆ! హ్మ్. ఇంకా చిన్న వయసులో అయిపోయిందా? ఇటు 10 సంవత్సరాల కన్నా ఇంక చిన్న వయసులో అయిపోయిందా? ఆ! ఎందరు పిల్లలు మొత్తం?
అప్పుడుగా నా పిల్లలప్పటికి
ఆ! పిల్లలు ఎంతమంది? మహేష్ మాయన్న ఇంకెవరెవరు పిల్లలు?
ఒక ఆడపిల్ల ఉండేది.
ఆ! ఒక ఆడపిల్ల, మహేష్.
ఆ వయసు ఆడపిల్ల అంగన్వాడీ చీటీ చేసింది.
హుహు. అది చనిపోయింది. టీచర్ చనిపోయింది. అవునవును. అవును.
అందరూ మా అప్పరబు ఉన్నాయి, వీళ్ళందరూ మతపడి ఆడపిల్లకి అంగన్వాడీ చీటీ చేసింది.
హ్మ్. హుహు.
మరి ఎలా చచ్చిపోయి
ఆ!
తెలీదు.
అవునవును. అది మహేష్ మాయన్న పాపేనా? హుహు. మీరు చిన్నప్పుడు రైస్ ఓన్లీ వరి అన్నమే తినేవాళ్ళా? ఇంకేం అన్నం తినేవాళ్ళా?
గంటంపులు తిన్నాము, జొన్నంపులు తిన్నాము, ఒకటే అటుకులు తిన్నాము.
ఆ! అటుకులు.
అటుకులు
అటుకులు, జొన్నలు,
గంటలు తిన్నాం.
గంట్లు, ఆ! గే అంబలి అంబలి.
అప్పటికే అంబలి అప్పటికే గెంజిలేదు.
ఆ!
మా అయ్యా ఇదంతా ఈ కుటుంబం లేక మా అయ్యని పెంచి మా అయ్య పెంచాడు
ఇప్పుడు ఒక 70 సంవత్సరాలు ఉంటాయేంటి మీకు?
నాకు.
ఆ! 70 సంవత్సరాలు ఉన్నా కానీ మీరు అటు ఇటు మాలాగే నడుచుకుని వెళ్ళిపోతుంటారు కదా! హ్మ్. హ్మ్. కాబట్టి బలమైన తిండి అది.
బలమంది అప్పుడు బలమంది మా అమ్మ అప్పుడు పూడాలు కదా, ఇది కాయకం కాయకము.
ఇప్పుడు లేదు ఆ తిండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు జొన్న మంచి నూనె అది ఎర్ర తినేసాను,
ఆ! హుహు. జొన్న అన్నం తినేవారా?
తిన్నాను.
హుహుహు.
ఒకటే తిన్నామండి.
హ్మ్.
అక్కడ
ముసలమ్మను కూడా ఇప్పటికి కూడా బాగానే చూసుకుంటాండ్రు.
మరి చేస్తాం
ఆ! హ్యాపీగా చూసుకుంటాండ్రు. ఇలా చూసుకునే వాళ్ళు ఎవరు లేరు.
మరి ఉంది.
మీ వయసులో కూడా బాగానే చూసుకోవాలి.
అప్పుడు మా మామ
హ్మ్.
అప్పుడు 50 తోలు బంగారం తెచ్చింది మా చెల్లి. ఇప్పుడు ముసలమ్మ 50 తోలు బంగారం, 50 తోలు.
ఆ! 50 తులాలు. ఎలా ఎంత ఉండేది తులం? ఆరు
అప్పుడు ఎంత ఉండేదో తెచ్చింది.
మామూలు రేటు నీకు తెలిసిన రేటు ఎంత ఉండేది?
అదే అప్పుడు ఎంత ఉండేది,
ఆ!
800 700 ఉంది.
800 ఉండేదా ముసలమ్మ వాళ్ళ టైంలో? ఆ! ఇప్పుడు 80,000 తులం.
అది అయితే తెచ్చింది.
ఆ! ఆ!
తెచ్చే మా మామ అంటే ఈ దొంగ నోట్లకి వెళ్ళి తెస్తాననుకొని ఈ పట్టిడా ఈ నాను ఇవన్నీ జుమకాలు అన్నీ తీశారు మా మామ.
హ్మ్. అన్నీ ఆ! హుహుహు.
చొక్క గోపినాడు.
ఆహా!
ఇప్పుడు అనిపించిన అంత ఇప్పుడు 10 పైసలు లేవు మళ్ళా.
ఆ! వ్యవసాయం చేసేవారా అప్పుడు?
వ్యవసాయం అది వ్యాపారం నన్ను ఎప్పుడు వ్యవసాయమే.
వ్యాపారమా? ఎప్పుడు వ్యవసాయమే. ఆహా!
ఇప్పుడు మీ మీ మమ్మీ ఏమి బాగుంది కదమ్మా, ఏమవుతుందో బుర్రమ్మ బాంబ పచ్చమని
హ్మ్.
ఆడు పది చిన్న వ్యాపారం చేసిన కానూన్ 20 రూపాయలు వ్యాపారం చేసుకొచ్చాడు. కానూన్తే ఆ బొబ్బి చిన్న వ్యాపారం చిన్న బా ఇది నీడు ఉండోడు ఆడికాడ.
నీకు రూపాయి తెలుసా, 10 పైసలు తెలుసా, ఏటి తెలుసు? కాని తెలుసా, పరక తెలుసా?
కానీ దొంగ దొంగ ఈ బొక్కలు కానీ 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 బొక్కలు
బొక్కలు ఉండేవి కానికి. ఆహా.
ఒకటి అయితే
భూముల రేట్లు ఎలాగుండేవి నీకు తెలిసి? భూమి రేటు ఎంత ఉండేది మామూలుగా?
అప్పుడు నాకు తెలియదండి. ఎంత కష్టపడి
అంటే ఇప్పుడు ఎలా ఉంది, 30 లక్షలు ఉంది ఎకరా. అప్పుడు ఎలాగుండేది నీకు తెలిసి?
అని తెలిసిందంటే నాయన తెలియదు అది వ్యాపారం నాకు తెలియదు అది.
తెలీదు. అప్పుడు భూములు కొనడం చేయడం తెలియదు.
కొన నాకు తెలియదు. ఆడు కొనుడు మేము ఆపచ్చమని సరే
అప్పుడు తాత కొనేవాడు. ఆహా.
బాగా మా అయ్యే కుటుంబం పెంచాడు. చిర్లా నుండి చిర్ల మా తాత వెళ్ళిపోండి వెళ్ళారు. చిర్లం ఈ చిర్లం వెళ్ళిపోతే ఆడు ఇప్పుడు రోజు అక్కడికి వెళ్ళి మా బాబు మా కిట్టమ్మ అంటే ఏడు చెప్పు ఒరా.
అవునవును. తాత, ఏటైతే మీరు అప్పుడు ఊరు ఉండేవారు కదా, అవి పురిళ్ళు ఉండేయా మేడల్లా?
అప్పుడే ఇప్పుడు ఊర్నొక ఇల్లు ఉండేదండి.
గట్టిగా
ఊర్నొక ఇల్లు ఉండేది ఒక.
ఊరికి ఒక ఇల్లు, 4 ఇల్లు ఉండేయా?
అప్పుడు నేను ఒక వ్యాపారం చేయలేదండి, సూర్య వ్యాపారం చేశాను.
సోరు.
సూరు పాటు తోలు
సోరు కూడా కొనేవాళ్ళు అప్పుడు?
నాకు కొనులు కొంటే చెరుకు గడ్డి, ఆ చెరుకు గడ్డి తోలు అమ్మి ఉన్నాం.
చెరుకుది చెరుకులు పండించేవాళ్ళు అప్పుడు.
అమ్మితే అక్కడ మా ఉన్న నాకు పోగు 6 రూపాయలు 5 రూపాయలు వెళ్ళింది అక్కడ అద్దె వచ్చింది.
ఎంత వచ్చేది? ఆహా.
అక్కడికి వెళ్తే ఒక లంచ్కు సూర్య కొలిపించుకే సూర్య కొలిపించి సాయం నాకు తెలియదు. ఇంత మా బావ అక్కడ ఉండ మా ఇక్కడ మరం పెట్టింది వెళ్ళిపోండి అక్కడికి.
ఆహా. ఆహా.
బాబా ఇలాగ అయ్యింది ఎవరు పదరా నన్ను దుడ్డు తీశారు. వచ్చేది ఎవరు ఎవరు చోరు కొలిపింది ఏ లంచ్ కుదరా అన్నాడు. ఆయన చూసింది డబ్బులు ఇచ్చింది,
ఆహా.
700 ఇచ్చింది.
అప్పుడు చెరుకు బళ్ళు ఉండేయా?
ఆ చెరుకు
ఎడ్లతో పని చేసేవారా?
ఎడ్లతో చేశారు. అప్పుడు ఒక వ్యాపారం కాదు నాయన, నేను చేసింది కదా మంచి వ్యాపారం చేశాను. కానీ ఇప్పుడు నాకు నన్ను ఇప్పుడు చూసాను లేదు. ఇప్పుడు మీకు ఎలా చూశాను మలం పెట్టు ఇప్పుడు మా మీ మీ బుర్రమ్మని మీ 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 అత్తరాలు మా ఏడకి పెద్ద ఏడకడ ఉండు నర్సినాయుడు
ఆ!
బొబ్బిలి రాజుగారైనా అడిగాడు, అడిగాడు బొబ్బచ్చు పోచారు. బావా అన్నాను. పెద్ద మనకొద్దు, మనము ఒకరికి తాగుదాం. నాయనగారు ఆడ బతిమకు అలా.